హలో అందరికీ, ఈరోజు ఈ వీడియోలో నేను మీకు స్టవ్ వెలిగించకుండా ఓ స్వీట్ రెసిపీని చూపించబోతున్నానండి. ఈ స్వీట్ తయారు చేయడానికి ఎలాంటి నెయ్యి కానీ నూనె కానీ అలాగే పాలు పంచదార ఇవి ఏమీ లేకుండా ప్రిపేర్ చేసుకోవచ్చండి. వంట రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా చేసేస్తారు. లేట్ చేయకుండా వీటిని ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను రండి. ముందుగా ఒక గిన్నె తీసుకొని అందులోకి ఒక కప్పు వరకు మిల్క్ పౌడర్ని వేసుకోవాలి. ఏ కప్పుతో అయితే మిల్క్ పౌడర్ తీసుకుంటామో అదే కప్పుతో సగం కప్పు వరకు పచ్చి కొబ్బరిని మిక్సీ పట్టి వేసుకోవాలి. పచ్చి కొబ్బరి అలాగే మిల్క్ పౌడర్ అందరికీ దొరుకుతాయండి, అందుకే పచ్చి కొబ్బరితో చేసి చూపిస్తున్నాను. పిండిని మొత్తం ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి 2-3 స్పూన్ల వరకు కాచి చల్లార్చిన పాలను వేసుకోవాలి. ఇక్కడ నేను పాలని 3 టీ స్పూన్ల వరకు వేసుకున్నానండి. పాలని కొంచెం కొంచెంగా చూసుకుంటూ వేసుకోవాలి, లేదంటే పిండి కన్సిస్టెన్సీ లూజ్ అయిపోతుందండి. పిండిని ఇలా మెదుపుకుంటూ ముద్దలాగా చేసుకోవాలి. పిండిని ఇలా ముద్దలా చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ ఉండని 2 ఉండలుగా చేసుకోవాలి. ఇప్పుడు ఈ సగం ఉండలోకి కొంచెం ఫుడ్ కలర్ని వేసుకోవాలి. ఇక్కడ నేను ఆరెంజ్ కలర్ని వేసుకున్నానండి. ఓ 3-4 చుక్కలు వేసుకుంటే సరిపోతుంది. కలర్ మొత్తం కలిసే విధంగా పిండిని కలుపుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనం కలర్ వేయకుండా పక్కన పెట్టుకున్న ఉండ నుంచి ఇలా ఒక చిన్న ఉండని తీసుకోవాలి. ఓ చిన్న లడ్డు సైజులో ఉంటే సరిపోతుందండి. పగుళ్ళు రాకుండా ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా ప్రెస్ చేసుకోవాలి. ఇప్పుడు మధ్యలో ఇలా మిడిల్ ఫింగర్తో ఒక చిన్న హోల్ లాగా చేసుకోవాలి. ఇక్కడ నేను ఇంకోటి కూడా చేసి చూపిస్తున్నాను చూడండి. ఇలా మధ్యలో పెట్టి తిప్పడం వల్ల అంచుల వెంబడి పగుళ్ళు రాకుండా ఉంటాయండి. ఈ షేప్లోకి చేసుకున్న తర్వాత ఇప్పుడు మధ్యలో ఇలా చిన్నగా హోల్ పెట్టేసుకోవాలి. ఇక్కడ నేను 2 చేసి చూపించాను కదా, మిగతా వాటిని కూడా సేమ్ ఇదే ప్రాసెస్లో చేసుకోవాలి. ఇప్పుడు వీటిపైన మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ని వేసుకోవచ్చు. ఇక్కడ నేను గార్నిష్ కోసమని పిస్తా అలాగే బాదం వేస్తున్నానండి. అంతేనండి, స్టవ్ వెలిగించకుండా స్వీట్ రెడీ అయిపోయింది. చాలా బాగుంటుంది. ఒకసారి మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి.